తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Anantapuram జిల్లాలో దారుణం జరిగింది. స్వాతి అనే యువతి బలవన్ మరణం ట్రయాంగిల్ లవ్ స్టోరీయే దీనికి కారణంగా తెలుస్తోంది. ఓ వ్యక్తి ఇద్దరితో ప్రేమ వ్యవహారం నడిపించాడు. మొదటి ప్రియురాలు రెండో ప్రియురాలికి ఫోన్ చేసి బెదిరించింది. భయంతో స్వాతి చనిపోయిన పరిస్థితి. భయం ఉరితాడుగా మారింది. తెలిసి తెలియక చేసిన తప్పు ప్రాణానికి ముప్పయింది. ఇద్దరి మధ్య రహస్య ఈ వ్యవహారం కాటికి చేర్చిన పరిస్థితి ఉంది. బిడ్డపై కలలు కన్నటువంటి ఆ కన్నవాళ్ళకి కన్నీటిని మిగిల్చిన పరిస్థితి ఉంది. అనంతపురం జిల్లాలో స్వాతి అనే యువతి బలవన్ మరణం తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. ఆమె మరణానికి ట్రయాంగిల్ లవ్ స్టోరీ కారణం కావడంతో అక్కడ తీవ్ర కలకలం రేపుతోంది ఈ అంశం. గుత్తి ప్రాంతానికి చెందిన అరుణ్ కుమార్, పెనుగొండ మండలం గొందిపల్లి గ్రామానికి చెందిన స్వాతితో పాటు మరో యువతి ప్రతిభా భారతి అనంతపురంలోనే ఓ బ్లడ్ బ్యాంక్లో పనిచేస్తున్నారు. అరుణ్ కుమార్, ప్రతిభా భారతి మధ్య రెండేళ్లుగా ప్రేమ ఉంది. వాళ్లతో స్వాతి కూడా చనువుగా ఉండేది. అయితే మొదటి ప్రియురాలకు తెలియకుండా అరుణ్ స్వాతితో కూడా ప్రేమ వ్యవహారం నడిపాడు. ఇది ప్రతిభా భారతికి తెలియడంతో స్వాతికి ఫోన్ చేసి నిలదీసింది. ఈరోజు ల్యాబ్కు రండి, మీ కథ తేలుస్తా, మీ అంతు చూస్తా, నువ్వు అసలు ఎట్లా వస్తావో ఏం చేస్తావో చూస్తానంటూ బెదిరించింది. భయపడిపోయింది ఒక్కసారిగా స్వాతి బలవన్ మరణానికి పాల్పడ్డ పరిస్థితుంది. ఇదే విషయానికి సంబంధించి అక్కడి నుంచి పూర్తి సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి భాస్కర్ సిద్ధంగా ఉన్నారు ఫోన్లలో. భాస్కర్, ఈ మీ మృతికి ట్రయాంగిల్ లవ్ స్టోరీ కారణంగా తెలుస్తోంది. మొదటి ప్రియురాలు ఈమెకి ఫోన్ చేసి బెదిరించడంతో భయపడి సూసైడ్ చేసుకున్నట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఇక్కడ స్థానికంగా ఏం మాట్లాడుతున్నారు దీని గురించి? కేసు నమోదైందా? ఏం తెలుస్తోంది?
అనంతపురం జిల్లాలో గు- గుత్తి ప్రాంతానికి చెందిన అరుణ్ కుమార్, అదే పెనుగొండ గ్రామానికి చెందిన స్వాతి, వీరు వీరే కాకుండా ప్రతిభా భారతి అని వీరు ముగ్గురు మంచి స్నేహితులు. ఒక బ్లడ్ బ్యాంక్ లో వర్క్ వర్క్ చేస్తున్నారు.
ఓకే.
అయితే అరుణ్ కుమార్, ప్రతిభా భారతి వీరిద్దరు రెండు సంవత్సరాల నుండి ప్రేమించుకుంటున్నారు. అదే ల్యాబ్ లో పనిచేస్తున్న స్వాతితో అరుణ్ కుమార్ సన్నిహితంగా ఉంటూ రహస్యంగా ప్రేమ వ్యవహారం నడిపిస్తున్నాడు. ఈ విషయం ప్రతిభా భారతికి తేలడంతో సోమవారం ఉదయం ఏడు గంటలకు ఫోన్ చేసి, మీ ప్రేమ వ్యవహారం మాకు తెలిసిందే, మీరిద్దరూ ల్యాబ్ దగ్గర రండి, మీ కథ చూస్తా అని బెదిరించడంతో స్వాతి ఒక్కసారిగా భయపడి తాను ఉంటున్న ప్రైవేట్ హాస్టల్లో ఫ్యాన్ కూరేసుకుని ఆత్మహత్య చేసుకుంది వలి. ఈ విషయాన్ని వాళ్ళ బంధువులు, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ఫాదర్ అంతా వచ్చేసి పోలీసులు ఫిర్యాదు చేశారు, కేసుగా నమోదు చేశారు వాళ్ళు.
ఓకే, ఇప్పుడు అరుణ్ కుమార్ ఎక్కడున్నాడు?
అది అనంతపూర్ హాస్పిటల్లోనే ఇద్దరు ఒక్కదే బ్లడ్ బ్యాంక్ లో పనిచేస్తున్నారు, ముగ్గురు ఒక్కటే. కానీ అరుణ్ కుమార్ కోసం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అరుణ్ కుమార్ కోసం వేట సాగిస్తున్నారు మళ్ళీ.
ఓకే, ఇప్పుడు ఈ ప్రతిభా భారతి ఏం చెప్తోంది?
ప్రతిభా భారతి ఇంకా ఇంతవరకు పోలీసులకు పోలీసులు ఆధ్వర్యంలో ఉంది, కానీ బయటకు రావడం లేదు. పోలీసులు ప్రతిభా భారతిని విచారిస్తున్నారు. నాకు తెలియకుండా మా అన్న వదిన అంటూనే మా నాకు తెలియకుండా నా ప్రియంతో ప్రేమ వ్యవహారం నడిపిస్తుందని పోలీసుల్లో విచారణలో తేలింది వలి. నాకు తెలియకుండా మాతో ఇంత క్లోజ్ గా ఉంటూ అన్న వదిన అంటూ స్వాతి మా దగ్గర అంత క్లోజ్ గా ఉంటుండేది. అయితే మా నాకు తెలియకుండా వీరిద్దరు ప్రేమ వ్యవహారం నడిపిస్తున్నారు చాలా కొంతకాలం నుంచి అని ప్రతిభా భారతి తెలిపింది.
అదే పోలీసుల ముందు ఒప్పుకుందా? పోలీసుల ముందు ఒప్పుకుందా నేను ఇట్లా బెదిరించానని?
పోలీసులు పోలీసు ఆధ్వర్యంలో ఉందా ఇంకా ఉంది, విచారణ చేస్తున్నారు. ఈ విషయం అయితే ఒప్పుకున్నది అయితే వాస్తవం అయితే తెలుస్తుంది వాళ్ళు.
ఓకే, స్వాతి కుటుంబ సభ్యులు రోధిస్తూ ఉన్నారు, చాలా బాధతో ఉన్నట్టుగా విజువల్స్ చూస్తే మనకు అర్థమవుతోంది.
అవును, ఎంతో కష్టపడి మా అమ్మాయిని ఇక్కడ స్వాతిని చదివించాం మేము.
ఏమంటున్నారు కుటుంబ సభ్యులు?
నల నలందలో డిగ్రీ చదువుతుంది అమ్మాయి, పీజీ చదువుతుంది. అదే పార్ట్ టైం జాబ్ గా బ్లడ్ బ్యాంక్ లో వర్క్ చేస్తూనే ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ప్రైవేట్ హాస్టల్ ఉంటూ జీవనం గడిపిస్తున్నాము. మేమైతే చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి పెంచాము. ఇలా ఇట్లా అవుతుందని మేము ఊహించలేదు. కానీ ఈ ప్రతిభా భారతి బెదిరించడం వల్లే మా అమ్మాయి భయపడి ఫ్యాన్ కూరి వేసుకొని చనిపోయిందని చెప్తున్నారు వాళ్ళు.
ఓకే, ఇప్పుడు స్వాతి అరుణ్ కుమార్ వీళ్ళిద్దరూ కూడా నిజంగానే ప్రేమలో ఉన్నారా, లేకపోతే ప్రతిభా భారతి ఏమన్నా అనుమానించే విధంగా బెదిరించిందా? ఏంటి సమాచారం?
అను అనుమానం అయితే లేదు వలి, ఇది ఖచ్చితంగా అయితే వాస్తవం. ఇది ఆమెకి పక్కా సమాచారం తెలియడంతో వాళ్ళిద్దరూ దాదాపుగా ఒక మూడు నాలుగు నెలల నుండి ప్రేమ వ్యవహారం నడిపిస్తున్నారని తెలిసి ఫోన్ లో ఉదయం ఏడు గంటలకే ఫోన్ చేసి నాకు తెలియకుండా నువ్వు ప్రేమ వ్యవహారం నడిపిస్తున్నావు, మా దగ్గర ఉంటూ ఇన్ని రోజుల నుంచి నాకు స్నేహంగా నమ్మకంగా ఉంటూ ఇట్లా నువ్వు ప్రేమిస్తున్నావని బెదిరించడంతోనే భయపడి సూసైడ్ చేసుకుంది వాళ్ళు.
ఓకే భాస్కర్, యా అది మొత్తానికి భయపడిపోయి ప్రతిభా భారతి ఉదయాన్నే ఏడు గంటలకి ఫోన్ చేసి ఈ విధంగా బెదిరిస్తే భయపడిపోయి ఆమె సూసైడ్ చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళ బంధువులందరూ కూడా రోధిస్తూ ఉన్నారు. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు. బంధువులు ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నారు, ఆ అమ్మాయి వల్లే మా అమ్మాయి ఈ విధంగా అఘాయిత్యానికి పాల్పడింది, ఈ విధంగా ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఉంది, వాళ్ళకి శిక్షించాలి, కఠినంగా వాళ్ళకి శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. అక్కడ రోధిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. మేము ఎన్నో కలలు కన్నాము, మంచి చదువులు చదివిస్తున్నాము, ఒకవైపు చదువుకుంటూ పార్ట్ టైం కూడా జాబ్ చేస్తోంది, ఇంకా రేపో మాపో పెళ్లి చేద్దామని కూడా అనుకుంటా ఉన్నాం, ఇలాంటి సమయంలో ఇలాంటి విషాద వార్త వింటామని చెప్పి మేము అనుకోలేదంటూ వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటూ రోధిస్తున్నారు. అయితే ప్రేమ వ్యవహారమే దీని అంతటికీ కారణం. ఇద్దరూ ప్రేమించుకుంటుంటే వాళ్ళ మధ్యలోకి ఏమి వెళ్ళి ఈ విధంగా రహస్యంగా ప్రేమ వ్యవహారం నడిపించింది అన్న ఆరోపణలతోనే అది రుజువు చేసుకుని అది నిజమని తెలుసుకున్న తర్వాతే ప్రతిభాభారతి ఈమెకి ఫోన్ చేసి బెదిరించింది, మీరు రండి మీ సంగతి చెప్తా అనేసరికి ఆమె భయపడిపోయి ఈ విధంగా సూసైడ్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది.
అంటే మాకు వచ్చిన సమాచారం అయితే ఎయిట్ థర్టీ సమయంలో సమాచారం వచ్చింది. విషయం ఏమంటే స్వాతి, పూజారి స్వాతి అనే ఒక అమ్మాయి, ఏజ్ ట్వంటీ టూ. ఆ అమ్మాయి వచ్చేసి ల్యాబ్ టెక్నీషియన్, ఎంఎల్టీ కోర్స్ పూర్తి చేసి lab technician blood Deepu blood బ్యాంక్లో పనిచేస్తుంది, job, private job. Balaji ladies hostel Sainagar first క్లాస్లో ఉంటూ degree third year B Com computers నలందలో నలంద కాలేజీలో అవుతుంది. ఎవరు లేని రూమ్లో పోయి డోర్ వేసుకొని ఎంతసేపు ఎంతసేపు తెరిచేపటికి వీళ్ళు కొలీగ్స్ అంటే హాస్టల్ పక్కన రూమ్ వాళ్ళు అంతా వాళ్ళు వీళ్ళు ఓపెన్ చేస్తే ఓపెన్ చేయలేదు. ఆ దీపు బ్లడ్ బ్యాంక్ వాళ్ళని ఇద్దరు పిల్లల్ని వాళ్ళు కూడా ఫోన్ చేస్తే వాళ్ళు ఇద్దరు వచ్చారు. వాళ్ళు వచ్చి ఆ డోర్ని పగలగొట్టి లోపలికి పోయి చూస్తే అమ్మాయి ఫ్యాన్కి చున్నీతో ఉరేసుకొని వేలాడుతున్నది. వాళ్ళు ఇమీడియట్గా ఏమైనా ప్రాణం ఉందని చెప్పేసి మార్క్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. వాళ్ళు లేదు మేము ఇక్కడ మేము చూడము అని చెప్పేలోపు ఇమీడియట్గా వాళ్ళు మరి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుని వచ్చి వచ్చి వచ్చినారు. ఇక్కడికి వచ్చేపాటికి గవర్నమెంట్ హాస్పిటల్లో బ్రాడ్ డెత్ అని చెప్పి అమ్మాయిని డెత్ డిక్లరేషన్ చేశారు.
తోలువాదం కదమ్మా, మీరే ఉంటే కదమ్మయ్యా తల్లి అందరూ ఆ తెల్లైనా మా ఊరికి రాకపోయా.